హాయ్ హలో నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి senagalu chicken recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఈవినింగ్ స్నాక్గా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. senagalu chicken recipe కొత్తగా కమ్మగా కావాలా? అయితే ఇలా చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా శనగల్ని one day before night soak చేసుకొని పెట్టుకున్నాను. మీరు కావాలంటే three to four hours before అయినా సోక్ చేసుకోవచ్చు. వన్ డే బిఫోర్ సోక్ చేసుకోవడం వల్ల మనకి ఈజీ డైజెషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ అవ్వనివ్వాలి. Next one tablespoon of salt వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక మనకి senagalu బాయిల్డ్ అయ్యే టైంలో మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో చూడండి ఇక్కడ ఇప్పుడు ఒకసారి బాయిల్డ్ అయినాయో లేదో ఒకసారి ప్రెస్ చేసి చెక్ చేద్దాం. చూడండి, almost sixty to seventy percent అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ని సపరేట్ చేసేద్దాం. మనం వాటర్ని సపరేట్ చేయకుండా అలానే బౌల్లో ఉంచితే మనకి senagalu ఇంకా మెత్తగా అయిపోతాయి. సో మనం వెంటనే వాటర్ని సపరేట్ చేసుకోవాలి. సో శనగల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సాజీరా వేసుకోవాలి. నెక్స్ట్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చీస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మనకి ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే one tablespoon of salt వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next one tablespoon of అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
నెక్స్ట్ ముందుగా లెమన్ అండ్ సాల్ట్తో వాష్ చేసుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను గుడాల కోసమని చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసాము. ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next three to four tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. One and half tablespoon ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ అవనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next one tablespoon of salt వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న శనగలను వేసుకోవాలి. మరొకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ అవనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి పైనుండి కాస్త కొత్తిమీర వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ ఉందో లేదో చెక్ చేసి ఇంకాస్త సాల్ట్ని ఈ టైంలో యాడ్ చేసేయండి. సాల్ట్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో two minutes medium to high ఫ్లేమ్లో మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయినాక మూత తీసి పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే శనగలు చికెన్ రెసిపీ రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రెసిపీని ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.